Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. భూమి లాయర్ని కలవడానికి లాయర్ దగ్గరికి వెళ్తుంది. లాయర్ కేసు మొత్తం స్టడీ చేసి, చూడమ్మా, ఇక్కడ మెయిన్ కిల్లరే గగన్ పేరు చెప్పడంతో కేసు ఇంకా స్ట్రాంగ్గా తయారైంది. కాబట్టి గగన్ గారికి బెయిల్ రావడం అనేది కాస్త కష్టమమ్మా అని అంటారు. లాయర్ గారు, నేను మిమ్మల్ని నమ్ముకుని ఉన్నాను. మీరు ఏం చేసైనా మా గగన్ గారిని బయటికి తీసుకురావాలండి. మీకు దండం పెడతాను. మీరు పేరు మోసిన లాయర్ అని, ఇలాంటి కేసుల్లో మీరు ఆరితేరిపోయిన లాయర్ అని చెప్తుంటే విన్నాను. అందుకే మీ దగ్గరికి వచ్చాను. దయచేసి మా గగన్ గారు నిర్దోషం నిరూపించండి లాయర్ గారు, బెయిల్ ఇప్పించండి అని అంటారు. చూడమ్మా, ఇలాంటి కేసు క్రిటికల్ కాబట్టి సెక్యూరిటీ డిపాజిట్ కింద నువ్వు ఎక్కువ అమౌంట్ని డిపాజిట్ చేయాల్సి వస్తుంది. మరి నీ దగ్గర అంత డబ్బుందా అని అడుగుతారు లాయర్. డబ్బుల గురించి మీరు ఆలోచించకండి, ఇప్పుడే నేను తీసుకొస్తాను. కానీ గగన్ గారు బయటికి రావడం, ఆయనకి బెయిల్ పేపర్స్ రెడీ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంతకీ ఎంత కావాలి అని అడుగుతుంది. డిపాజిట్ కింద ఒక 10 లక్షలు కావాలమ్మా అని అంటారు. నేను ఇప్పుడే తీసుకువస్తానని చెప్పి భూమి ఇంటికి రీచ్ అవుతుంది. శరత్చంద్ర దగ్గరికి వెళ్తుంది భూమి. శరత్చంద్ర రూమ్లో లాకర్లో ఉన్న డబ్బులని తీస్తూ ఉంటుంది భూమి. ఒక్కసారిగా అవి చూసి చెర్రీ వీళ్ళందరూ కూడా అలా షాక్లో చూస్తూ ఉంటారు. భూమి ఏంటిది అని అడుగుతారు. గగన్ గారిని విడిపించడానికి బెయిల్ పేపర్స్ తీసుకురావడానికి లాయర్ గారు ఒప్పుకున్నారు చెర్రీ, అందుకే ఆయన కోసం డబ్బులు తీసుకెళ్తున్నాను అని చెప్పి ఇంకా డబ్బులు తీసుకెళ్తూ ఉంటుందన్నమాట భూమి. అప్పుడే అపూర్వ భూమి దగ్గరికి వచ్చి, ఏయ్, ఎవరి డబ్బులు ఎవరి కోసం తీసుకెళ్తున్నావే? ఈ ఇంటి నుండి చిల్లి గవ్వ కూడా ముట్టుకునే హక్కు నీకు లేదు అని అంటుంది అపూర్వ. అది చెప్పడానికి నువ్వెవరు అపూర్వ? నేను మా నాన్న కూతుర్ని, ఆయన వారసురాల్ని. ఈ ఇంట్లో డబ్బులు ముట్టుకునే అవకాశం, అధికారం నాకు ఉంది అని అంటుంది భూమి. అప్పుడే ఇంక మీరా అక్కడికి వస్తుంది. ఏంటి భూమి, ఇప్పుడు ఈ డబ్బులు తీసుకువెళ్ళి మా అన్నయ్యనే చంపాలనుకున్న వాడిని విడిపించాలనుకుంటున్నావా అని అంటుంది మీరా. అత్తయ్య, మీరు బాగా పొరబడుతున్నారు, ఆయన అలా చేయరత్తయ్య అని అంటుంది భూమి. చూడు భూమి, నేను ఎక్కువ అందరికీ చెప్పలేను, నీకు చెప్తున్నాను. చూడు భూమి, మేనత్తగా చెప్తున్నాను, ఇప్పుడు నువ్వు ఈ డబ్బులు తీసుకువెళ్ళడం నాకు ఇష్టం లేదు. ఆ గగన్ బయటికి రావడం నాకు ఇష్టం లేదు. హత్య చేయాలనుకున్నవాడు, సుఫారీ ఇచ్చినవాడు జైల్లో ఉన్నాడు. కాబట్టి వాడిని నువ్వు విడిపిస్తే మళ్ళీ అన్నయ్య ప్రాణానికి ఏదో ఒక ప్రమాదాన్ని తీసుకొచ్చి పెడతాడు. నువ్వు లోపలికి రా భూమి అని చెప్పి ఆ డబ్బుల్ని తీసుకు వెళ్ళనివ్వకుండా భూమిని ఒక రూమ్లో వేసి లాక్ చేసేస్తుంది మీరా. భూమి పాపం ఇరుక్కొని చాలా అంటే చాలా బాధపడుతూ రూమ్లో కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఇటువైపు గగన్ కూడా ఇంకా జైల్లో బాధపడుతూ ఉంటారు. శారద గగన్ దగ్గరికి వస్తుంది. నాన్న గగన్, నువ్వు ఈ పరిస్థితిలో ఉండడం ఏంటి నాన్న అని అంటుంది శారద.
అమ్మా, తప్పు చేసిన వాళ్ళు బాధపడాలి, నువ్వెందుకు బాధపడుతున్నావు? చూడమ్మా, నువ్వేమీ బాధపడద్దు. నీ కొడుకు నిర్దోషి, నిర్దోషిగానే నేను బయటికి వస్తాను. నువ్వు ధైర్యంగా ఉండు, పూరికి కూడా ధైర్యం చెప్పు అని అంటారు గగన్. ఇంకా గగన్ ధైర్యం చెప్పేసరికి శారదా పాపం అలా ఇంకా భూమి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. భూమిని పాపం ఇప్పుడు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో ఏంటో, వీడికి చెప్తే బాధపడతాడు అని చెప్పకుండా అక్కడి నుండి వెళ్ళిపోతుంది శారదా. ఇది ఇలా ఉండగా అపూర్వ రూమ్లో లాక్ చేయబడిన భూమి దగ్గరికి వస్తుంది. ఏంటి రాలిపోయిన పువ్వులా, ఏదో రెక్కలు తెగిపోయిన పక్షిలా ఇలా కూర్చున్నావు? ఓ, నీ ప్రాణానికి ప్రాణ స్నేహితుడు, నువ్వు ప్రేమించిన వాడు జైల్లో ఉన్నాడని, నీకు ప్రపంచాన్ని చూపించిన నీ కన్న తండ్రి కోమాలో ఉన్నాడని బాధపడుతున్నావా భూమి? చూడు, ఇప్పుడు నువ్వు ఏమీ చేయలేవు. ఎందుకో తెలుసా? ఆ గగన్ గాడలా ఇరుక్కునేలా చేసింది ఇంకెవరో కాదు, నేనే. ఎందుకంటే నువ్వు ఆ గగన్ గాడిని పెళ్లి చేసుకొని మా బావ కోమాలోండి బయటికి వచ్చేంత వరకు నువ్వు హ్యాపీగా ఉండి ఆస్తంతా మీరు ఎగరేసుకుపోతే మేమేం చేయాలి? అందుకే నువ్వు ఎప్పుడు సంతోషంగా ఉండకూడదని గగన్ గారిని జైల్లో పెట్టించా అని అంటుంది అపూర్వ. అపూర్వ, ఇప్పుడు నువ్వు గెలిచానని ఆనందపడచ్చేమో, కానీ త్వరలోనే నీకు తగిన శాస్తి జరిగే నీకు బుద్ధి చెప్పే పని ఖచ్చితంగా చేస్తా చేస్తా అని గట్టిగా చెప్తుంది భూమి. ఇది ఇలా ఉండగా ఏసీపీ నయని ఆలోచిస్తూ ఉంటుంది. రాజేందర్, మనం ఏదో విషయాన్ని మిస్ అయినట్టు అనిపిస్తుంది కదా. ఎప్పుడూ శత్రువులే కాదు, ఇంటి దొంగని ఈశ్వరుడు కూడా పట్టుకోలేడు అని అంటారు కదా. ఒకవేళ శరత్చంద్ర కేసులో ఇదే జరుగుతుందా అని అడుగుతుంది నయని. అదేంటి మేడం సడన్గా మీరు ఇలా మాట్లాడుతున్నారేంటి అని అడుగుతారు. లేదు రాజేందర్, నేను మనుషుల బాడీ లాంగ్వేజ్ బట్టి వాళ్ళు నిజం చెప్తున్నారు అబద్ధం చెప్తున్నారు మాకు ట్రైనింగ్ ఇచ్చారు. గగన్ కళ్ళు చూస్తుంటే గగన్ అబద్ధం చెప్పట్లేదు అనిపిస్తుంది. అది కాన్ఫిడెన్స్ వల్ల వచ్చిన ప్రాక్టీస్ చేయడం బడ్డవైనా అవ్వాలి, లేకపోతే గగన్ నిజంగా నిజమైనా చెప్తూ ఉండాలి. ఒకవేళ ఫర్ సపోజ్ గగన్ ఈ తప్పు చేయలేదనుకుందాం, హత్య చేయలేదనుకున్నాం, కానీ ఆ అవసరం ఇప్పుడు ప్రెసెంట్ సిచ్యువేషన్ ఎవరికి ఎవరికి ఉపయోగపడుతుంది అని అడుగుతారు. ఏమో మేడం, మీరు చెప్తుంటే నాకు అదే అనిపిస్తుంది అని అంటాడు రాజేందర్. అయితే రా వెళ్దాం, ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి అసలు శరత్చంద్ర కండిషన్ ఏంటి, ఆయనకు అసలు కోమాలోండి ఎలా వెళ్ళాడు అనే విషయాలు తెలుసుకుందామని చెప్పి ఏసీపీ నైని హాస్పిటల్కి వెళ్తుంది. ఇంకా హాస్పిటల్లో డాక్టర్స్ అయితే శరత్చంద్ర ఫైల్ ఇచ్చేసరికి ఒక్కసారిగా నయని ఆ ఫైల్ చూసి షాక్లో ఉండిపోతుంది. ఇది ఇలా ఉండగా భూమి తన రూమ్లో బాధపడుతూ ఉంటే విండో డోర్స్ అయితే ఓపెన్ అవుతాయి. ఒక్కసారిగా భూమి అటువైపుగా చూసేసరికి అక్కడ చెర్రీ ఉంటాడు. చెర్రీ అని అంటుంది భూమి. భూమి, నువ్వు అన్నయ్యని బయటికి తీసుకురావడానికి ఎంత ప్రయత్నాలు చేస్తున్నావో నాకు తెలుసు. ఇంట్లో ఉండి మేమేమీ చేయలేకపోయాం. ఇప్పుడు అందరూ నిద్రపోతున్నారు. అందుకే నిన్ను నేను బయటికి తీసుకువెళ్దామని డోర్ ఓపెన్ చేశాను. రా భూమి, అన్నయ్య దగ్గరికి వెళ్దాం అని అంటాడు చెర్రీ. పాపం భూమి హ్యాపీగా ఫీల్ అయ్యి ఇంకా అలా కిటికీలో నుంచి వెనకాల కిటికీలోండి రూమ్లో నుంచి బయటికి ఇంకా చీర ద్వారా కిందకి దిగుతుంది. Thank you cherry, నీ మేలు ఎప్పటికీ మర్చిపోలేను అని అంటుంది భూమి. చూడు భూమి, తను నీకు కాబోయే భర్త మాత్రమే కాదు, నాకు అన్నయ్య. అన్నయ్య ఎలాంటి తప్పు చేయడని నాకు తెలుసు. కానీ ఆ రాజారాం అనేవాడు అన్నయ్య పేరు చెప్పాడని న్యూస్లో వస్తుంది. అసలు ఆ రాజారాం ఎవడు, ఎక్కడ ఉంటాడు? వాడు ఖచ్చితంగా ఏదో ఏదో దాచిపెడుతున్నాడు. ఆ విషయాలన్నింటినీ మనం తెలుసుకోవాలి భూమి అని అంటారు చెర్రీ. అవును చెర్రీ, నిజమే. ఇంతకీ వాడు ఎక్కడున్నా వెతికి వెతికి పట్టుకోవాలి చెర్రీ అని అంటుంది భూమి. భూమి, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం గగన్ అన్నయ్య పేరు చెప్పగానే వాణ్ణి విడిచిపెట్టేశారంట. కాబట్టి వాణ్ణి మనం వెతికితే వాడు ఖచ్చితంగా అని అంటాడు చెర్రీ. చెర్రీ, అలాంటి వాళ్ళు ఎక్కడుంటారో నాకు తెలుసు చెర్రీ, రా వెళ్దామని చెప్పి ఇంకలా భూమి అయితే మొత్తం రౌడీలున్న ఏరియా మొత్తం వెతుకుతూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా వాడైతే ఇంకొక బార్లో డ్రింక్ చేస్తూ ఉంటాడు. రేయ్, నాకు డబ్బులు బాగా వచ్చాయిరా, ఇంకా నేను ఇక్కడ ఉండను, రేపే దుబాయ్ వెళ్ళిపోతున్నాను రా అని చెప్పి ఇంకా పార్టీ చేసుకుంటూ ఉంటాడు. అదేంటన్నా, నీ దగ్గర మొన్నటి వరకు చిల్లి గవ్వ కూడా లేదు, ఇప్పుడు నీ దగ్గర ఇంత డబ్బులున్నాయి ఎలా అని అడుగుతారు వాళ్ళ ఫ్రెండ్స్. ఏం లేదురా, దారిన పోతున్నాను, అప్పుడు ఒక మేడం నా దగ్గరికి వచ్చి నేను చెప్పిన పని చేస్తావా, నీకు డబ్బులు ఇస్తాను అనింది. తక్కువ ఇవ్వకూడదు అన్నాను, చేతిలో 1,00,000 పెట్టింది. ఏమడిగితే అది చేశానురా, ఒకడి పేరు చెప్పానంతే, దారిని పోయే దానే పేరు చెప్పాను, నాకు 50 లక్షలు ఇచ్చిందిరా అని అంటారు. ఒక్కసారిగా అదంతా విని భూమి అయితే స్టన్ అయిపోతుంది. ఇంకా భూమి అలా వాడి దగ్గరికి నడుచుకుంటూ వెళ్ళి ఒక టవల్ తీసుకొని ఇంకా దాన్ని వాడి మెడకి చుట్టేసి గట్టిగా అటు ఇటు తిప్పుతూ బడా బడా కొడుతుంది భూమి. ఒక్కసారిగా వాళ్ళందరూ కాపాడాలని ప్రయత్నిస్తూ ఉంటే చెర్రీ ఆ చుట్టుపక్కల రౌడీలందరినీ కొట్టేస్తాడు. ఇంకా భూమి వాడిని ముసుగేసి బాగా కొట్టి కొట్టి, ఎరా డబ్బుల కోసం ఎంతకైనా దిగజారుతావురా, ఎంతకైనా దిగజారుతావా, గగన్ గారి పేరు చెప్తావురా, నీకు ఆయన పేరు పలికే అర్హత ఉందా, ఆయన కాలి గోటికి కూడా సరిపోవు అని చెప్పి ఇంకా ముసుగు వేసి పట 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 కొడుతుందనమాట భూమి. వాడికైతే బ్లడ్ వస్తుంది. ఎవరు ఎవరు నువ్వు అని అడుగుతూ ఉంటాడు. నీ పాలిట కాళీనిరా, రేయ్ నిజం చెప్పావా బతికిపోతావు, లేకపోతే నా చేతులు అయిపోతావు, రారా వెదవా అని చెప్పి ఇంకా గట్టిగా ఆ రౌడీనైతే వాడి రాజారాంనైతే ఇంకా అలా తీసుకొని వెళ్తుంది పోలీస్ స్టేషన్కి భూమి. ఇది ఇలా ఉండగా అపూర్వ శరత్చంద్ర దగ్గర కూర్చొని శరత్చంద్ర వైపే చూస్తూ ఉంటుంది. బావా, నిన్ను ఈ పరిస్థితిలో చూస్తానని నా జన్మలో నా కల్లో కూడా అనుకోలేదు బావా. కానీ ఒకవైపు నా వల్లే నీకు ఈ పరిస్థితి వచ్చింది అని గుర్తు చేసుకుంటుంటేనే చాలా బాధగా అనిపిస్తుంది బావా. కానీ తప్పదు, మన కూతురి కోసం, మన కన్న కూతురి కోసం ఇదంతా చేయాల్సి వస్తుంది బావా. శోభా అక్క కూతురు బ్రతికే ఉంది, కానీ తను ఆస్తిని అనుభవించడం నీతో పాటు ఆ భూమి బ్రతుకుంటే ఆస్తి అంతా తనే తీసుకుంటుంది బావా. అప్పుడు నేను నా కూతురు చిప్ప పట్టుకొని అడుక్కోవాలి, అందుకే ఇలా చేశాను బావా అని ఇంకా అపూర్వ అయితే మాట్లాడుతూ ఉంటుందన్నమాట. అమ్మాయి ఏంటమ్మాయి నిజాలన్నీ మీ బావ ముందు అలా కక్కేస్తున్నావు, అల్లుడు గారు సడన్గా కోమాలోండి బయటికి వస్తే అని అంటుంది గోరింటాకు పిన్ని. రాడు పిన్ని, ఖచ్చితంగా రాడు, ఎందుకంటే బావ అసలు కోమాలోకే వెళ్ళలేదు కాబట్టి అని అంటుంది అపూర్వ. ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అయిపోతుంది గోరింటాకు పిన్నిది. అమ్మాయి ఏం మాట్లాడుతున్నావు అమ్మాయి, నా చేతులు కాళ్ళు వణికిపోతున్నాయి అని అంటారు. నేను చెప్తాను గోరింటాక్ గారు అని అంటుంది ఏసీపీ నైని. ఏసీపీ నైనిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట. ఇంకా గోరింటాక్ పిన్ని, అపూర్వ అందరూ, ఏంటి అపూర్వ గారు, ఏంటి మీరు మంచివారని అనుకున్నాను, తెలివైన వారని అనుకున్నాను, కానీ ఒక విషయాన్ని ఇంత సాఫీగా అన్ని విధాల్లో కప్పిపెట్టేంత క్రిమినల్ మైండెడ్ అని నేను అనుకోలేదు. మీ బావ కోమాలో నుండి బయటికి రాకుండా మీ భర్తని మీరే కోమాలో ఉండేలా చేసి ఆయనకి కంటిన్యూస్గా ఎనస్థేషియా ఇంజెక్షన్స్ని ఇస్తూ ఇప్పటి వరకు ఆయన కళ్ళు తెరవకుండా చేశారు. మీ తెలివితేటల్ని ఏమనాలో అర్థం కావట్లేదా పూర్వ అని అంటుంది ఏసీపీ నైని. ఒక్కసారిగా అక్కడికి వచ్చిన మీరా అందరూ షాక్ అయిపోతారు. ఏంటి మేడం ఏమంటున్నారు మీరు, మా వదిన అలాంటిది కాదు అని అంటారు. షటప్, ఏంటి పెద్ద మీ వదిన గురించి నీకంతా తెలిసినట్టు మాట్లాడుతున్నారు? మీ వదిన ఎంత క్రిమినల్ మైండెడో ఇది చూస్తుంటేనే అర్థమవుతుంది. చూడండి ఈ ఫైల్ చూడండి. ఆ రోజు శరత్చంద్ర గారికి కరెక్ట్గా తన అబ్డోమెన్లో గుచ్చుకుంది, కానీ ఆయన స్పృహ కోల్పోవడానికి, ఆయన కోమాలో ఉండడానికి కారణం ఏంటి? అప్పటి నుండి ఈ అపూర్వనే డాక్టర్తో మాట్లాడి ఆయన కోమాలో ఉండేటట్టానికి స్పృహ రానట్టు చేసింది. ఈలోపు భూమిని చంపేయాలని ప్లాన్ వేసింది. ఆ ప్లాన్లన్నిటినీ గగన్ తిప్పి కొడుతున్నాడని, గగనే ఈ హత్య చేయాలనుకున్నాడని ఆ రాజారామనే ఒక చిల్లరి వాడితో సాక్ష్యం చెప్పించింది. ఇప్పుడు అడ్డంగా దొరికిపోయింది. చూడపూర్వ, you are under arrest అని అంటుంది ఏసీపీ నైని. ఒక్కసారిగా అపూర్వ స్టన్ అయిపోతుంది. ఇంకా అలా తనకైతే డాక్టర్ని తీసుకొస్తారు. డాక్టర్ ఆయనకి మీరే మెడిసిన్ ఇవ్వాలి అని అంటారు. ఇంకా డాక్టర్ వచ్చి మెడిసిన్ ఇచ్చేలోపు ఇంకా అలా అప్పుడు మెల్లగా కళ్ళు తెరుస్తారనమాట శరత్చంద్ర. ఒక్కసారిగా శరత్చంద్రని చూసి మీరా అన్నయ్య అని అంటుంది. ఏమైంది, నేనేంటి ఇక్కడున్నాను, అసలు నాకేం జరిగింది అని అడుగుతారు శరత్చంద్ర. చూడండి మిస్టర్ శరత్చంద్ర, మీకు ఏమీ అవ్వలేదు, కానీ మీ భార్య మిమ్మల్ని కోమాలోనే ఉంచాలనుకుంది. ఒక అమాయకురాలిని పొట్టన పెట్టుకొని ప్రాణాలు తీయాలి అనుకుంది. కాబట్టి తనని మేము అరెస్ట్ చేసి జైలుకు తీసుకువెళ్తున్నాం. మీరు రెస్ట్ తీసుకోండి, శిక్ష ఎలా ఉంటుందో నేను చూపిస్తాను అని ఇంకా అలా అపూర్వని అరెస్ట్ చేసి తీసుకు వెళ్ళిపోతుంది నయని. నయని పోలీస్ స్టేషన్కి వచ్చేలోపు అక్కడ భూమి ఆ రాజారాం కిల్లర్ ఎవడైతే వాడి పేరు చెప్తాడో గగన్ పేరు, వాణ్ణి పట్టుకొని రెడీగా కూర్చుంటుంది. మేడం మీకోసమే ఎదురు చూస్తున్నాను మేడం, ఇదిగోండి వీడు అబద్ధం చెప్పాడు మేడం. రేయ్ ఏంట్రా సైలెంట్గా ఉంటావు, నిజం చెప్పరా అని అడుగుతుంది. అవును మేడం, నేను డబ్బుల కోసం ఆశపడి అబద్ధం చెప్పానండి. అది ఆ రోజు అసలు ఏం జరిగిందో నాకు తెలీదు. నేను దారిన పోతుంటే ఇదిగో ఈ మేడమే నాకు డబ్బులు ఇచ్చి గగన్ అనే పేరు చెప్పు, నీకు నేను ఇంకా డబ్బులు ఇస్తాననింది. అందుకే డబ్బులకు ఆశపడి నేనే 2 సార్లు మాస్క్ వేసుకుని అటాక్ చేసినట్టు ప్లాన్ చేసి దొరికిపోయేలా చేసి గగన్ అనే పేరు చెప్పేశాను అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది నయని. ఇంకా వెంటనే నయని అయితే అపూర్వని గట్టిగా సెల్లోకి తోసేస్తుంది. ఇంకా అలా గగన్ దగ్గరికి వస్తుంది ఏసీపీ నయని. రాజేందర్ సెల్ ఓపెన్ చేయి అని అంటుంది. ఇంకా సెల్ ఓపెన్ చేస్తారు. చూడండి మిస్టర్ గగన్, మిమ్మల్ని నేను అపార్థం చేసుకున్నాను. మీరు చెప్పింది నిజం కాదని భ్రమలో ఉన్నాను. కానీ భూమి నా అనుమానాలన్నింటినీ పటాపంచలు చేసింది. నిజంగా భూమి లాంటి అమ్మాయి మీ జీవితంలోకి వచ్చింది అంటే మీరు చాలా అదృష్టవంతులు. Anyways I'm so sorry Gagan. ఇప్పటివరకు నా కెరియర్లో నేను ఎవరికి సారీ చెప్పలేదు, మీకు తప్ప. I'm so sorry. మిమ్మల్ని ఇందులో ఫ్రేమ్ చేశారని తెలుసుకోకుండా నేను లిమిట్స్ క్రాస్ చేసి మిమ్మల్ని వాడు వీడు అన్నాను అని అంటారు నయని. నయని గారు, మీ ఇంట్రోగేషన్ స్టైల్ చూస్తుంటేనే అర్థమైంది మీరు చాలా స్ట్రిక్ట్ ఆఫీసర్ అని. మీ స్ట్రిక్ట్నెస్ ఇలాగే ఉండాలి, కానీ 1కి 2 సార్లు ఎవరు ఎలాంటి వారని తెలుసుకొని ఇంట్రోగేట్ చేయండి. ఓకే అపూర్వ, ఇంకా నీ చాప్టర్ క్లోజ్ అని చెప్పి ఇంకా అలా గగన్ అండ్ భూమి హ్యాపీగా బయటికి వచ్చేస్తారు. అపూర్వ మాత్రం జైల్లో రగిలిపోతూ ఉంటుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.